పాట ఐదు వందల పదహారు రూపాయలు. సాయి ఆరు ఆరు వందల పదహారు రూపాయలు మురళి గారు, ఏడు వందల రూపాయలు నరసింహ గారు, ఎనిమిది వందల రూపాయలు మురళి గారు, ఎనిమిది వందల రూపాయలు మురళి గారు, ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు నరసింహ గారు, వెయ్యి పదహారు రూపాయలు లక్ష్మయ్య గారు, వెయ్యి పదహారు రూపాయలు శివ, వెయ్యి పదహారు రూపాయలు లక్ష్మయ్య గారు, వెయ్యి పదహారు రూపాయలు లక్ష వెయ్యి రూపాయలు, పదకొండు వందల రూపాయలు, పన్నెండు వందల రూపాయలు రమేష్ గారు, ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు నరసింహ గారు, వెయ్యి రూపాయలు మురళి గారు, పదకొండు వందల రూపాయలు నరసింహ గారు, పన్నెండు వందల రూపాయలు రమేష్ గారు, పదమూడు వందల రూపాయలు మురళి గారు, పద్నాలుగు నరసింహ గారు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది గారు, పదహైదు వందల రూపాయలు మురళి గారు, పదహారు వందల శ్రీనివాస్ గౌడ్ రూపాయలు మురళి గారు, రెండు వేల రూపాయలు మురళి గారు, రెండు నిలబడతారు ఎట్లా?